సాధారణంగా జాతకచక్రాన్ని అనుసరించి గొప్ప గొప్ప యోగాలు పడుతూ ఉంటాయి, కొన్ని కొన్ని అవయోగాలు కూడా పడుతూ ఉంటాయి. గొప్ప గొప్ప యోగాలు పట్టినప్పుడు ఆ యోగ ప్రభావం మనిషికి ఎంతవరకు అనుభవంలోకి వస్తుంది? చాలామంది వీటికి సంబంధించి కామెంట్లో కూడా పెట్టారు, నా జాతకచక్రంలో ఆ యోగం ఉంది, ఈ యోగం ఉంది, కానీ నాకు అనుభవంలోకి రాలేదు. సామాన్యమైనటువంటి స్థితి. ఇంకా గొప్ప గొప్ప వాళ్ళ యొక్క జాతకాలకు సంబంధించి కూడా పెట్టారు, ఫలానా వాడు ఆ శ్రీనటుడి జాతకంలో ఆ యోగం ఉంది కనుక అద్భుతంగా వెలిగిపోయాడు. ఈ రకంగా ఈ రెండు రకాలైనటువంటి కామెంట్లు దీంట్లోనే ఉన్నాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీనికి సమగ్రమైనటువంటి విశ్లేషణ అవసరం. దీని రాశి చక్రం, అంశ చక్రం రెండింటినీ పరిశీలించాలి. మొదట గొప్ప యోగాలు పట్టినప్పుడు కొన్ని కొన్ని గొప్ప యోగాలు ఒక గ్రహం వల్ల పట్టచ్చు, రెండు గ్రహాల వల్ల పట్టచ్చు, మూడు యోగాల గ్రహాల వల్ల పట్టచ్చు. ఇప్పుడు రుచిక యోగం లాంటిది కేవలం కుజుడు ఒకటి వల్లే పట్టేటటువంటిది. అలాగే రెండేసి గ్రహాలు రవి బుధులు కలిస్తే బుధాదిత్య యోగం, శనిచంద్రులు కలిస్తే రాజయోగము, ఆ తర్వాత చంద్రమంగళ యోగము, చంద్రుడు కుజుడు కలిసినట్టయితే చంద్రమంగళ యోగం, ఇవన్నీ శుభయోగాలు. అవయోగాలు కూడా ఉన్నాయి. గురు రాహులు కలిసినట్టయితే గురుచండాల యోగం. ఇంకా మూడేసి గ్రహాలు ద్వితీయాధిపతి, నవమాధిపతి, లాభాధిపతి ఈ ముగ్గురు కలిసి వ్యయస్థానంలో ఉన్నట్టయితే దీన్ని కేతురుమ యోగం అంటారు, దరిద్ర యోగం అది. ఇలాంటి యోగాలు కూడా ఉన్నాయి. ఏ యోగమైనా సరే అది అది శుభయోగమైన అవయోగమైన పట్టినప్పుడు వీటి యొక్క ప్రభావం మనిషికి ఎంతవరకు అనుభవం అవుతుంది, ఇక్కడ దీన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. యోగము జ్యోతిష్యంలో జాతక చక్రంలో కనిపించడంతో సరిపోలేదు, అది పట్టడానికి పట్టకపోవడానికి చాలా సమగ్రమైన విశ్లేషణ అవసరం. ఆ విశ్లేషణ ఎలా ఉండాలి? సాధారణమైన ఏ గ్రహమైనా సరే దాని యొక్క దశ అంతర్దశలో అది యోగాన్ని ఇస్తుంది. దశ అంతర్దశల్లో యోగాన్ని ఇచ్చినప్పుడు కుజుడు ఒకటే గ్రహము కనుక కుజుడు దశ అంతర్దశలో అది యోగాన్ని ఇస్తుంది. ఒకవేళ రెండేసి గ్రహాలు కలిసి ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి శని చంద్రులు కలిస్తే రాజయోగము. శని దశ చంద్రాంతరంలో పడుతుందా, చంద్రదశ శనింతరంలో పడుతుందా? ఆ యోగం ఏది బలముగా ఉంటుంది? ఇప్పుడు సాధారణంగా యోగం పట్టడం అంటే గ్రహ దశ అంతర్దశలు మన నక్షత్రాన్ని బట్టి ఆ మహాదశ మొదలవుతుంది. ప్రతి నక్షత్రానికి ఒక దశ, రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర, ఇదే ఆర్డర్. శని దశ చంద్రాంతరము అనేటటువంటిది ఒకదాన్ని తీసుకున్నట్టయితే ఈ శని దశ చంద్రాంతరం అతని యొక్క జీవితంలో మళ్ళీ నూట ఇరవై సంవత్సరాల తర్వాత కానీ రాదు. అప్పుడు నూట ఇరవై సంవత్సరాల తర్వాత కూడా బతుకుండేటువంటి వాడు చాలా తక్కువ మనలో. అంటే సాధారణంగా నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం కలిగినటువంటి వ్యక్తికి ఒక మహాదశ, ఒక అంతర్దశ, ఒక గ్రహం యొక్క మహాదశ, ఒక గ్రహం యొక్క అంతర్దశ తిరిగి మళ్ళీ ఆ దశ రావడానికి నూట ఇరవై సంవత్సరాలు పడుతుంది. మొదట దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గ్రహములకు సంబంధించినటువంటి మహాదశలో యోగములు కలిగినప్పుడు ఆ దశలలో ఈ యోగము ఇవ్వడం అనేటటువంటిది కొన్ని సందర్భాల్లో ఈ దశ అంతర్దశలు చిన్నతనంలో గడిచిపోవచ్చు.
అవి మనకు అనుభవంలోకి రావు. కొన్ని కొన్ని మహాదశలు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత రావచ్చు. దీన్ని వృద్ధాప్య రాజయోగం అంటారు. అదే అనుభవంలోకి రాదు. అంచేత వీటిని పరిగణలో తీసుకోవాలి. ఆ దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి అనేటువంటిది. రెండేసి గ్రహాలు కానీ మూడేసి గ్రహాలు కానీ యోగం పట్టేటువంటి స్థితి ఉన్నప్పుడు ఆ గ్రహాల దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి? ఇప్పుడు ఉదాహరణకి శని చంద్రులు అంటే శని మహాదశ చంద్రాంతరం, చంద్ర మహాదశ శని అంతరం, ఇవి రెండు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, వీటికి ఉండేటువంటి గ్యాప్ ఎంత, ఇవి ఏది సరి అయినటువంటి సమయానికి వస్తున్నాయి, వచ్చినా ఇవి ఎంతవరకు ప్రయోజనం కలిగి ఉంటాయి, ఇవన్నీ పరిశీలించాలి. ఇంకా రెండవది గ్రహ బలం. చాలామంది ఈ గ్రహ ఆ మహాయోగాలు పట్టినా కానీ ఆ అనుభవం రాకపోవడానికి కారణంలో ప్రధానమైనటువంటిది ఇదే గ్రహ బలం. ఏ గ్రహము యోగాన్ని ఇచ్చినా, ఏ రెండు గ్రహాల యుతి చేత యోగము కలిగినా ఆ గ్రహములు రెండు కానీ మూడు కానీ అవి ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమయ్యాయి. అధికమైనటువంటి బలము కలిగినటువంటి గ్రహ మహాదశలో తక్కువ బలము కలిగినటువంటి గ్రహము యొక్క అంతర్దశలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. అంచేత గ్రహ బలం అనేటటువంటిది ముఖ్యము. బలహీనమైనటువంటి గ్రహము యోగాన్ని ఇవ్వదు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పుడు శని చంద్రుడు కలిసి రాజయోగం అన్నప్పుడు శని దశ చంద్రాంతరంలోనా, చంద్రదశ శని అంతరంలోనా అంటే ఏ గ్రహము అధిక భాగములు భుక్తమైందో దాన్ని ఆధారముగా చేసుకుని ఇది మొదటి విషయం. ఇది గ్రహం యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. శని చంద్రుడు కలిస్తే రాజయోగము అన్నప్పుడు నిజంగా రాజయోగం పడుతుందా? కొన్ని కొన్ని సందర్భాల్లో అవయోగం కూడా కనిపిస్తుంది, గొప్ప యోగం అయినా సరే. ఇలా ఎందుకు కలుగుతుంది? ఎందుకంటే ఈ శని కానీ చంద్రుడు కానీ జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ పరిశీలించవలసిన అంశాలు ఏమిటి? శని కానీ చంద్రుడు కానీ ఇవి ఏ భా ఏ గ్రహము అధిక భాగములో భుక్తమై ఉన్నది, అది ఒకటి. రెండవది, వీటిల్లో ఈ అవి ఆ ఏ స్థానములో అవి స్థితమై ఉన్నాయి అనేటటువంటిది రెండు. మూడవది, ఇది ఆ శని కానీ చంద్రుడు కానీ జాతక చక్రంలో ఎది కాకుండా ఏ స్థానములకు ఆధిపత్యము కలిగి ఉన్నాయి అనేటువంటిది మూడు. ఇప్పుడు శని కానీ చంద్రుడు కానీ కలిసి ఉన్నారు, ఇది కలిస్తే రాజయోగము. శనికి ఏ అష్టమాధిపత్యము ఏ ఆధిపత్యము పట్టి ఉంటే రాజయోగం ఏమవుతుంది, ఎక్కడ కనిపిస్తుంది? ఇది పరిశీలించవలసినటువంటిది. ఇప్పుడు చంద్రుడికి ఒకటే ఆధిపత్యము, శనికి ఉన్నాయంటే రెండే ఆధిపత్యాలు ఉన్నాయి. అంటే అది రెండు ఆధిపత్యాలు పరిగణలో తీసుకోవాలి. ఏ ఏ ఆధిపత్యము కలిగి ఉంది, ఆ తర్వాత ఈ ఎక్కడ స్థితమై ఉన్నాయో ఆ స్థానము దీనికి ఈ రెండు గ్రహములకు మిత్రక్షేత్రమా స్వక్షేత్రమా? ఇక్కడ రెండు గ్రహాలు ఉన్నాయి అనుకుందాం. ఒక గ్రహానికి మిత్రుడే ఉండి ఒక గ్రహానికి శత్రువు కావచ్చు. అప్పుడు కూడా యోగం యొక్క ప్రభావం ఉండదు. అది మిత్రక్షేత్రమా శత్రుక్షేత్రమా? రెండవది, ఈ స్థానము ఆ గ్రహములకు ఉచ్చ నీచ. మళ్ళీ రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి అనుకుందాం. ఒక గ్రహానికి ఉచ్చ నీచ కాకపోవచ్చు, కానీ ఒక గ్రహానికి నీచ కావచ్చు. అప్పుడు పరిస్థితి ఏమిటి?
ఇది మిత్ర, శత్రు, తర్వాత ఉచ్చ, నీచ, ఇంకా తర్వాతే గ్రహ దృష్టి. శనిచంద్రులు కలిస్తే రాజయోగము, ఒక చోట శనిచంద్రులు కలిసాయి. ఈ శనిచంద్రులు కలిసినటువంటి ఆ స్థానం మీద ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, ఆ దృష్టి పడినటువంటి గ్రహము ఎన్ని భాగంలో ఉత్తమే బలంగా ఉంది? ఎందుకంటే దృష్టి బలంగా ఉండాలి. ఆ దృష్టి మళ్ళీ సప్తమ దృష్టి, విశేష దృష్టి. విశేష ఇప్పుడు ఉదాహరణకు కుజుడు యొక్క ఆ దృష్టి పడింది అనుకుందాం. ఈ కుజుడు సప్తమ స్థానంలో సప్తమ కంటే చతుర్థం విశేషముగా, చతుర్థం కంటే అష్టమం విశేషముగా ఉంటుంది. కనుక ఆ గ్రహం యొక్క పైగా ఈ దృష్టి పడినటువంటి గ్రహము శుభగ్రహమా అశుభగ్రహమా? అశుభగ్రహం అయినట్టయితే రాజయోగం పట్టినా కానీ అశుభ ఫలితాలను ఇస్తుంది. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ గ్రహములు యుతి చెంది ఒక యోగాన్ని ఇస్తున్నప్పుడు ఎన్ని అంశాలని పరిగణలోకి తీసుకోవాలి? తర్వాత ఎప్పుడు కూడా మహాయోగము పట్టినటువంటి గ్రహముల యొక్క ఆ యోగము దేని మీద పనిచేస్తుంది? మొదటిది ఏమిటంటే ఆ గ్రహముల యొక్క కారకత్వాలు. ఉదాహరణకి శనిచంద్రులు తీసుకున్నట్టయితే శని యొక్క కారకత్వాలు ఏవి, మానవ జీవిత కారకత్వాలు. చంద్రుడి యొక్క మానవ జీవిత కారకత్వాలు ఏవి, ఏ స్థానంలో అవి స్థితమై ఉన్నాయో ఆ స్థానం యొక్క కారకత్వాలు ఏవి, వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఆ కారకత్వాల మీదే యోగాన్ని చూపిస్తుంది. అన్ని కారకత్వాల మీద చూపించదు. ఇప్పుడు ధన ధనస్థానంలో ఇవి కలుసుకుని లేవు, మిగిలిన ఇంకో స్థానంలో కలుసుకుని ఉన్నాయి. అదే ధన ప్రభావం అయినప్పుడు దీని మీద ఉండదు. ఇక్కడ దీన్నే గమనించాలి. కానీ శని కానీ చంద్రుడి కానీ వీటిలో ఏదైనా సరే ధనస్థానానికి అధిపతి అయినట్టయితే ధనం మీద ప్రభావం ఉంటుంది. ఒక యోగాన్ని చెప్పడానికి ఎన్ని అంశాలని అతి జాగ్రత్తగా పరిశీలించి చూసుకుని యోగాన్ని చెప్పాలి. యోగం పట్టిందనో పట్టలేదనో సింపుల్గా ఆ జ్యోతిష్యుడు యోగం పట్టిందని చెప్తే ఆ యోగాన్ని చూసి నమ్మేయడమే. ఇవన్నీ కూడా శాస్త్రీయ దృక్పథం సిద్ధాంతపరంగా మనం పరిశీలించి ఆలోచిస్తే మనకే అర్థమవుతాయి. మనం వాటి మీద దృష్టి పెట్టాం, ఎందుకంటే మనకు ఆత్రుత. మహాయోగము ఇంకేమిటి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, తీరా చూస్తే అది పట్టదు, నిరాశ. ఏ యోగమైనా సరే ఆ యోగం కనిపిస్తున్నది మాత్రం సంబరపడిపోకూడదు, అవయోగం అయితే విచారపడకూడదు, రెండూ ఉండకూడదు. అది పూర్తి సమగ్ర విశ్లేషణ తర్వాత కానీ దాన్ని నిర్ణయించకూడదు. అందుచేత స్థానకారకత్వ గ్రహములు బలంగా లేకపోవడం. ఇప్పుడు ఏ స్థానంలో ఇవి రెండు యుతి చెంది ఉన్నాయి, ఆ స్థానము కారకత్వం ఏది, ఆ స్థానం ఏ స్థానం అది, అది మిత్రక్షేత్రమా స్వక్షేత్రమా, ఇది ఎక్కడ ఉంది, ఆ స్థానమునకు సంబంధించినటువంటి గ్రహం, దీనికి ఇంకో ఆధిపత్యం ఏది, అన్నీ సమగ్రమైన విశ్లేషణ చేస్తే తప్ప ఆ నిర్ణయించడానికి కుదరదు. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం. ఇరవై ఏడు ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాం దీన్ని. ఎందుకంటే ఇది వృద్ధుడు వృద్ధుడు కనుక ఇతని జీవితంలో చాలా వరకు అనుభవం అయిపోయి ఉంటాయి, ఆ చేత విశ్లేషణకు సులభం అవుతుందని.
ఇక్కడ దీంట్లో లగ్నం సింహలగ్నము, లగ్నంలో బుధుడు ఉన్నాడు. ఇక్కడ వ్యయాధిపతి చంద్రుడయ్యాడు, లగ్నంలో బుధుడు ఉన్నాడు. ఈ బుధుడికి ద్వితీయాధిపత్యము, తర్వాత లాభాధిపత్యము. అంటే లాభాధిపత్యం అంటే బుధుడు లగ్నంలో ఉన్నాడు, కానీ లగ్నాధిపతి వ్యయంలో ఉన్నాడు. లగ్నాధిపతి వ్యయంలో ఉండడం అంటే అర్థం చాలా మటుకు పట్టవలసినటువంటి యోగాలు పట్టకుండా పోతాయి లగ్నాధిపతి వ్యయంలో ఉంటే. ఎందుకంటే ఏ భావాన్ని పరిశీలించడం చూసినప్పటికీ కూడా లగ్నాధిపతిని కలుపుకోవాలి. లగ్నాధిపతి కలుపుకుని చూడాలి. ఆ లగ్నాధిపతులు వ్యయంలో ఉంటే రవి. ఇక్కడ లాభాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నాడు, ఇది కొంతవరకు యోగము. కానీ ఈ శుక్రుడికి తృతీయ తర్వాత దశమాధిపత్యము పట్టింది, కేంద్రాధిపత్యం దశమాధిపత్యం ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి కారణం చేత నైసర్గిక శుభుడు శుక్రుడు కేంద్రాధిపత్యము, ఇక్కడ ఇది కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభం అవుతుంది. అంచేత శుక్రుడు పాపి లాభంలో ఉన్నాడు. ఈ జాతక చక్రంలో ప్రధానంగా పరిశీలించవలసినటువంటి అంశం ఏమిటి అంటే రెండు యోగాలు పట్టాయి. మొదటిది ఏమిటంటే గురు రాహులు కలిసి తృతీయంలో ఉన్నారు, గురు చండాల యోగం. రెండవది శనిచంద్రులు చతుర్థంలో ఉన్నారు, శనిచంద్రుల యోగం, రాజయోగం. ఈ రెండు ఇతరికి అనుభవం అవుతాయా అవ్వవా? దీన్ని ఎలా చెప్పాలి? మొదట గురు రాహులు తీసుకుందాం. ఇక్కడ దీన్ని ఎలా విశ్లేషణ చేయాలి జాతక చక్రంలో? గురుడు తృతీయంలో కలిసి ఉన్నాడు. మొదట తృతీయాధిపతి శుక్రుడు, దీన్ని పరిశీలించాలి. ఈ శుక్రుడు ఎక్కడున్నాడు? లాభస్థానంలో ఉన్నాడు, కొంతవరకు యోగమే. శుక్రుడు నిజానికి పాపి, లాభస్థానంలో ఉన్నాడు. లాభాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నాడు, ఇది యోగమే. ఇక్కడ గురువు ఎన్ని భాగంలో భుక్తమై ఉన్నాడు, రాహు ఎన్ని భాగంలో భుక్తమై ఉన్నాడు. ఈ గురు దశ రాహు అంతరాల్లో, రాహు దశ గురు అంతరాల్లో గురు చండాల యోగం కనిపిస్తుంది. ఇది పాపయోగం, సాంప్రదాయ వ్యతిరేకత కనిపిస్తూ ఉంటుంది. అయితే సాంప్రదాయ వ్యతిరేకత ఎంతవరకు ఉంటుంది ఇతని మీద? మొదట చూడవలసినటువంటిది తృతీయ స్థానము. ఈ గురుడు తృతీయంలో ఉన్నాడు కనుక ఇది శుక్రక్షేత్రం కనుక గురుడు శత్రువు, శత్రువు శుక్రుడు అయితే శత్రుక్షేత్రంలో కలిసి ఉన్నాడు. ఇది అవయోగమైనా పెద్దగా అవయోగం చేయదు, ఎందుకంటే శత్రుక్షేత్రం కనుక ఎన్ని నెగిటివ్గా వెళుతూ ఉండాలి దీనికి సంబంధించి. తర్వాత దృష్టి పడింది. ఏ దృష్టి పడింది? కుజుడి యొక్క దృష్టి పడింది. జాగ్రత్తగా గమనించండి. ఈ కుజు దృష్టి పడినప్పుడు ఈ కుజుడు నైసర్గిక పాపి. ఇక్కడ ఆధిపత్యం ఏది? నవమాధిపత్యము, చతుర్థాధిపత్యము రెండు పట్టే వృశ్చికము తర్వాత మేషము. వృశ్చికము చతుర్థము, మేషము నవమము. కేంద్ర కోణాధిపత్యాలు రెండు కూడా పట్టే ఈ జాతకానికి. కానీ మొదలు ఏది పట్టింది? కేంద్రాధిపత్యం పట్టింది, తర్వాత కోణాధిపత్యం పట్టింది. అంచేత కుజుడికి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. కానీ ఇక్కడ పట్టినటువంటిది మొదట కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది కనుక ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి నియమాన్ని అనుసరించి ఈ కుజుడు ఇక్కడ పాపి అవుతాడు. కానీ గురుడికి కుజుడు మిత్రుడు, దృష్టి మిత్ర దృష్టి, కానీ గ్రహము పాపి.
ఇది విశ్లేషణ. ఆ కారణము చేత గురుచండాల యోగము నిజానికి పట్టినప్పటికీ దీనికి వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. దీనికి అధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉండడం, ఆ తర్వాత లగ్నాధిపతి వ్యయంలో ఉన్నప్పటికీ కూడా లగ్నంలో లాభాధిపతి ఉండడం, ఈ గురుడికి ఈ గురుడి యొక్క ఆధిపత్యము పంచమాధిపత్యము, తర్వాత అష్టమాధిపత్యము రెండో కూడా ఇక్కడ గురుడు కేంద్రాధిపతి, ఇక్కడ కోణాధిపతి, పంచమము కోణము, ఆ తర్వాత అష్టమం. ఉత్తరోత్తర ప్రబలమైనటువంటి నియమాన్ని అనుసరించి అష్టమాధిపత్యాన్ని ఖాయం చేసుకోవాలి. అంచేత అష్టమాధిపత్యము కూడా పాపస్థితి అయి ఉండడం, రాహు పాపగ్రహం అయి ఉండడం, తృతీయములో ఉండడం, ఈ తృతీయము శుక్రస్థితి అయి ఉండడం, ఈ రకంగా. ఇప్పుడు గ్రహముల యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటుంది? ఇది గురువు యొక్క మానవ జీవిత కారకత్వాల మీద అంతే సాంప్రదాయ వ్యతిరేకత చాలా వరకు ఉంటుంది. గురుధిక్కారం ఉంటుంది. ఏ విషయాన్ని కూడా ఆ గురువులు చెప్పినటువంటి దాన్ని నమ్మకపోవడం ఉంటుంది. ఓ విధంగా గురువులను అవమానించేటువంటి ధోరణి, ఆ గురువులను పట్టించుకోకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ మరో విషయాన్ని గమనించాలి. శనికి లగ్నం మీద దృష్టి ఉంది, దశమ దృష్టి పైగా ప్రసిద్ధ జీవనం. ఈ రెండింటిని ఆధారంగా చేసుకుంటే ఈ జాతకుడు ప్రతి విషయాన్ని కూడా స్వతంత్రించి నిర్ణయాలు తీసుకోవడమే తప్ప ఎవడు చెప్పినా వినేటటువంటి తత్వం కాదు, నమ్మకం ఉండేటువంటి తత్వం కాదు. ముఖ్యంగా గురువులు చెప్పినా కానీ దాన్ని పరిశీలించి తన వైపు నుంచి స్వతంత్రమైనటువంటి జీవనము, ప్రసిద్ధమైనటువంటి జీవనము కనుక స్వయం కృషి. లగ్నానికి శని చూపు ఉండడం వల్ల అందుచేత గురుచండాల యోగము పట్టినా ఈ పట్టిన పెద్ద ప్రభావము చూపించదు. అన్నీ నెగిటివ్లే. గురు తృతీయ స్థానంలో ఉండడం, రాహుతో కలిసి ఉండడం, కుజుడు యొక్క దృష్టి పడడం, అంచేత గురు చండాల యోగము యొక్క ప్రభావం పెద్దగా ఉండదు. ఒకవేళ ఆ స్థానంలో ఉన్న తర్వాత దాని నుంచి తొందరగానే బయటపడి తనకు తానుగా అతడు దాన్ని సమస్యల్ని పరిష్కరించుకుంటాడు. తన జ్ఞానాన్ని పెంపొందించుకుని తన కళ్ళ నుంచి చూస్తాడు. ఇది. ఇంకా రెండవది శనిచంద్ర యోగం. ఈ శనిచంద్రుడు కలిస్తే రాజయోగం. ఎక్కడ కలిసి ఉన్నారు? ఇక్కడ ఇంకొకటి గురు రాహులు కలిసి ఉన్నారు. ఏ స్థానంలో కలిసి ఉన్నారు? సోదర స్థానంలో కలిసి ఉన్నారు. ఆ చేత సోదరు మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ మరో విషయాన్ని గమనించాలి. కుజుడు సోదర కారకుడు. గురు రాహుల యోగము ఇక్కడ తృతీయంలో పట్టింది, సోదర స్థానము. అంచేత గురు రాహుల యోగం ప్రధానంగా సోదరుల మీద తిరుగుతుంది. సోదరులతో ఏ విధంగా ఇతరికి సవ్యమైనటువంటి సంబంధాలు ఉండవు, సక్రమమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఇక్కడ దీన్ని గమనించాలి. ఎందుకంటే ఏ యోగము పట్టినా అది ఏ స్థానంలో కలిసి ఉన్నారు, ఆ తర్వాత ఆ కలిసి ఉన్నటువంటి స్థానం యొక్క కారకత్వాలు ఏవి, గ్రహము ఏ గ్రహం యొక్క దృష్టి పడిందో ఆ గ్రహం యొక్క కారకత్వాలు కుజుడు సోదర కారకుడు.
అందుచేత అంచేత సోదర స్థానమే దీని యొక్క ప్రభావం బలముగా ఉంటుంది. అలాగే ఇప్పుడు శనిచంద్రుడు, ఈ శనిచంద్రులు కలిస్తే ఇక్కడ చతుర్థంలో పట్టారు. ఈ చతుర్థంలో కారకత్వములు మాతృ, వాహనము, గృహము, ఈ వీటన్నింటికీ కూడా యోగము కలిగినటువంటివి. శనిచంద్రులు ఇద్దరు కలిసే ఉన్నారు. కానీ ఇక్కడ శని షష్ఠ సప్తమాధిపతి. ఇక్కడ ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి కారణం చేత సప్తమము కేంద్రాధిపత్యాన్ని తీసుకుంటే శని నైసర్గిక పాపి కనుక కేంద్రాధిపత్యము శుభము కనుక శని శుభుడే. కానీ చంద్రుడి మాట, చంద్రుడికి వ్యయాధిపత్యం పట్టింది. పైగా వృశ్చికంలో కలిసి ఉన్నారు. ఈ వృశ్చికం చంద్రుడికి నీచ, వ్యయాధిపత్యం పట్టి నీచ పట్టి ఉన్న కారణం చేత ఇది రాజయోగమైనా సరే చంద్రుడి వల్ల యోగము పట్టదు. ఏదైనా యోగము పట్టి కొంచెం పట్టడం అంటూ వస్తే అది కేవలము శని మహాదశ చంద్రాంతరంలోనే పడుతుంది. ఇది ఎప్పుడు వస్తుంది? ఇంత సమగ్రమైనటువంటి విశ్లేషణ అవసరమవుతూ ఉంటుంది. అందుచేత పైగా ఎక్కడ కలుస్తున్నారు ఈ శనిచంద్రులు ఇద్దరు కూడా? కుజక్షేత్రంలో కలుస్తున్నారు. ఇక్కడ దృష్టి మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. పాపి అయినటువంటి కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి పడింది దీని మీద. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి. పైగా స్వక్షేత్రము కుజుడికి. ఇన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని అంచేత గురి చండాల యోగము కనిపించినైతే అవయోగమైనా సరే దీని యొక్క ప్రభావం పెద్దగా ఉండదు. శనిచంద్రులు కలిస్తే రాజయోగం అయినప్పటికీ కూడా ఇక్కడ ఉండేటటువంటి నెగిటివ్ అంశాలు, చంద్రుడు ఏ ఆధిపత్యం పట్టడం, చంద్రుడి నీచ పట్టడం, శని ఒకవేళ ఈ సప్తమాధిపత్యము చేత శుభుడే అయినప్పటికీ కూడా కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి దీని మీద ఉండడం, కుజుడు పాపి అయి ఉండడం, ఈ కారణం చేత ఇక్కడ రెండింటి మీద కూడా కుజు దృష్టి ఉండడాన్ని గమనించాలి. అంచేత ఈ రెండు యోగాలు, ఒకటి అవయోగము ఒకటి శుభయోగము, రెండు పట్టినా ఈ రెండు కూడా అతని అనుభవంలోకి రావు. ఇంత సమగ్రంగా ఈ రకంగా విశ్లేషణ చేయాలి. కనుక ఏదైనా జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు ఏ గ్రహములకు సంబంధించి అయినా సరే రాజయోగము పట్టింది లేక అవయోగము పట్టింది అనిపించినప్పుడు మొదట ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమయ్యింది, ఆ గ్రహము లేక రెండవ గ్రహము, రెండవది ఈ గ్రహముల యొక్క దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి, ఈ దీంట్లో బలము కలిగినటువంటి గ్రహం ఏది, బలహీనమైనటువంటి గ్రహం ఏది, ఈ గ్రహములు వేటికి కారకత్వములు కలిగి ఉన్నాయి, అవి ఏ స్థానంలో స్థితమై ఉన్నాయి, అవి మిత్రక్షేత్రమా శత్రుక్షేత్రమా ఉచ్చ నీచ. రెండవది ఆ గ్రహములపై ఏ గ్రహ ఇతర గ్రహముల యొక్క దృష్టి పడింది, ఆ దృష్టి సామాన్యమైనటువంటి దృష్ట విశేషమైనటువంటి దృష్ట, ఇక్కడ అన్నీ పరిశీలించాం మనం. ఆ దృష్టి పడినటువంటి గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగంలో భుక్తమైంది, కుజుడు యొక్క దృష్టి పడింది, కుజుడు దీంట్లో ఎన్ని భాగాలు భుక్తమయ్యాడు.
ఈ ఈ గ్రహము దేనికి కారకత్వము? ఏ మహాయోగము పట్టినా ఆ మహాయోగము ఏ స్థానములో ఉందో ఆ స్థాన కారకత్వాల్ని, ఏ గ్రహములు యుతి చెంది ఉన్నాయో ఆ గ్రహముల యొక్క కారకత్వాల్ని, ఏ గ్రహముల యొక్క దృష్టి పడిందో ఆ గ్రహముల యొక్క కారకత్వాన్ని, ఈ గ్రహములు ఇక్కడ యుతి చెంది ఉన్నప్పుడు వీటికి సంబంధించినటువంటి ఇతర స్థానముల యొక్క ఆధిపత్యాన్ని, అది శుభ అశుభ, ఇన్ని కోణాల నుంచి పరిశీలించి ఒక మహాయోగమునకు సంబంధించినటువంటి అంశములను విశ్లేషించి అప్పుడు చెప్పాలి. అది మహాయోగము, అవయోగము, అది ఎంత బలమైనటువంటిదో బలహీనమైనటువంటిదో ఇన్ని అంశాల ఆధారంగా చేస్తేనే చెబితేనే అది సమగ్రమైనటువంటి విశ్లేషణ అవుతుంది. అంతే తప్ప జాతక చక్రంలో ఒక యోగం కనిపిస్తుంది కదా అని చెప్పి ఆహా నాకు ఈ యోగం అద్భుతంగా ఉంటుందని చెప్పడం కానీ, ఒక అవయోగం కనిపిస్తున్నప్పుడు అయ్యో ఈ అవయోగం కలిగిందే నా జీవితం ఎలా అవుతుందే అని అనుకుని బాధపడడం కానీ రెండూ కూడా తప్పే. అంచేత జా జాతక చక్రానికి సంబంధించి ఏ మహాయోగము పట్టినా అది ఒక గ్రహమైనా రెండు గ్రహములైనా మూడు గ్రహములైనా సరే సమగ్రమైనటువంటి విశ్లేషణ ఆ యోగమునకు సంబంధించి అవసరము. అప్పుడు మాత్రమే దాని యొక్క ఫలితాన్ని చెప్పాలి. ఇన్ని అంశాలని పరిగణలో తీసుకుని కానీ చెప్పడానికి వీలు లేదు. ఇదే సరైనటువంటి జ్యోతిష్యం చెప్పడం అవుతుంది. సరి అయిన మార్గంలో జ్యోతిష్యం చెప్పడం ఇది.